Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. ఈ సామెత విరివిగా ఇటీవల కాలంలో మనం చెప్పుకుంటున్నాం. నాకు బాగా గుర్తు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ముందు వైఎస్ఆర్సీపీలో మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, అధికార ప్రతినిధులుగా చాలా పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడినటువంటి మాటల మీద ఇలాగే ఒక ప్రజెంటేషన్ ఇచ్చా, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అని. రోజా కావచ్చు, కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కావచ్చు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, గోరంట్ల మాధవ్ కావచ్చు, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి కావచ్చు, బిఎఫ్ మధుసూదన్ రెడ్డి కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ అన్ని, ఇంక్లూడింగ్ సీదిరి అప్పలరాజుతో సైతం. కానీ ఇప్పుడు పరిస్థితి ఎలా అయిపోయింది అంటే, కూటమి నేతలకే మళ్ళీ ఇది చెప్పాల్సి వస్తుంది. అధికారంలో ఉన్నారు, మళ్ళీ వీళ్ళకి చెప్పాల్సి వస్తుంది. ఎందుకు ఇది చెప్పాల్సి వస్తుంది? ఆ రోజు వాళ్ళకి ఎందుకు చెప్పాము? మీరు తప్పు చేశారు, మీరు తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు, ఇలాగే ఉంటే రేపు ప్రజలు తిరగబడతారు, ఖచ్చితంగా మిమ్మల్ని తీసుకెళ్ళి పక్కన కూర్చోబెడతారు అని చెప్పడానికి ఆ రోజు చేసినటువంటి వ్యాఖ్యానం. దాని ఫలితం అంటే నేను ఒక్కనే చేసినట్టు చేసినందుకు ఇచ్చేసిందని నేను అనట్లేదండి, నేను కూడా ఒక ఒకనొక పాత్ర అంతే, రైట్. అయితే ప్రజలు గుర్తెరిగారు ఏం జరిగింది అనేది, వీళ్ళ అరాచకాలు అన్యాయాలన్నీ చూశారు. పదకొండు సీట్లకే వాళ్ళని పరిమితం చేశారు, అయిపోయింది. నూట అరవై నాలుగు భారీ మ్యాండేట్ కూటమి నేతలకి కట్టబెట్టారు. ఎందుకు? ఆ ఐదేళ్లలో జరిగినటువంటి అరాచకాన్ని పూర్తిగా క్లియర్ చేసి మాకు ఒక శాంతియుతమైన జీవనాన్ని ఇస్తారు, శాంతియుత పాలనని అందిస్తారు, సమగ్రమైన అభివృద్ధిని సంక్షేమాన్ని అందజేస్తారు అని చెప్పి. కానీ ప్రజల్ని ఇక్కడ కూటమి నేతలే మోసం చేస్తున్నారు. అందుకే మళ్ళీ చెప్పాల్సి వస్తుంది, నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అని. ఎందుకు ఈ మాట అంటున్నామంటే, daggubati prasad daggubati prasad అనేటువంటి ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ అనంతపురం, ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు. వల్లభనేని వంశీకి దగ్గుబాటి ప్రసాద్కి తేడా ఏముంది? తేడా ఏముంది? ఆ రోజు భువనేశ్వర్ గారిని ఎంత అవమానించాడు వల్లభనేని వంశీ, ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ తల్లిని అవమానిస్తాడా ఆయన? అటువంటి భాష మాట్లాడతాడా? సిగ్గుందా? ఏమనంటే నేను అనలేదు, నేను చేయలేదు అని. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా చాలా గట్టిగా ఇచ్చారు. చంద్రబాబు నాయుడు చాలా సీరియస్ అయ్యారు. ఏం జరిగిందనేది తెలుసు, ఒళ్ళు దగ్గర పెట్టుకోకపోతే బాగోదు, సీనియర్లందరికీ కూడా కాదు అని చెప్పి నీకు టికెట్ ఇస్తే నువ్వు ఇదా చేసేదని. ఏమొచ్చిందా మీకు అవసరం? ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా పేర్లు ఉన్నాయి. అలాగే అవినీతి నిన్న చూసాం. దీనికి సంబంధించి అటవీ శాఖకు సంబంధించి ఏ విధంగా చేశారనేది బుడ్డా రాజశేఖర్ రెడ్డి అలాగే జనసేన ఇన్ఛార్జ్ వీళ్ళని ఏ వన్ ఏ టూలుగా పెట్టారు ఆ అటవీ శాఖ అధికారుల మీద దాడి చేసినందుకు గాను పోలీసులు. దాని మీద పవన్ కళ్యాణ్ సీరియస్ అయ్యారు. కూటమి నేతలు ఎవరైనా తప్పు చేస్తే చంద్రబాబు నాయకత్వంలో ఉపేక్షించేది లేదు, ఖచ్చితంగా చర్యలు కఠినంగా ఉంటాయి, వాళ్ళ మీద కేసులు నమోదు చేయండి అని పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా చెప్పారు.
ఆయన ఏం ఊరుకోలే. అటవీ శాఖ సిబ్బందితోటి రాత్రి వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొని ఏం జరిగింది ఏంటనేది పూర్తిగా కూలంకషంగా తెలుసుకున్న తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోమని చెప్పారు. ఇక దందాలు ప్రతి చోట కూడా ప్రతి చోట కూడా దందాలు చేస్తూనే ఉన్నారు అన్నటువంటి విషయాలు చాలా బయటకు వస్తున్నాయి. చాలామంది మీద, గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మీద కావచ్చు, ఆయనకు సంబంధించిన వ్యవహారం, అలాగే ఫస్ట్లో కోనేటి ఆదిమూలం ఆయన మీద వచ్చినటువంటి ఆరోపణలు, తర్వాత ఇప్పుడు కూన రవికుమార్ గారి మీద వస్తున్నటువంటి ఆరోపణలు, అంటే ఆయన ప్రత్యక్షంగా అందులో లేరు అఫ్కోర్స్, కానీ ఆరోపణలు అయితే వీళ్ళు చేస్తున్నారు వరుసగా. సో ఈ ఆరోపణలకు కూడా ఆస్కారం అనేది ఇవ్వకుండా మీ పాలన ఉండాలి అని చెప్పి ప్రజలు అంత భారీగా మ్యాండేట్ ఇచ్చి కూర్చోబెడితే ఎంతమంది ఈరోజు ఇది చేస్తున్నారు. దాదాపు యాభై రెండు మంది ఎమ్మెల్యేలు నెక్స్ట్ టైం మళ్ళీ గెలవరు ఎన్నికలు జరిగితే. నెక్స్ట్ డే కాదు, ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెట్టినా కూడా కూటమిలో యాభై రెండు మంది ఎమ్మెల్యేలు గెలవరు, హండ్రెడ్ పర్సెంట్. అలా ఉంది వాళ్ళ పనితీరు. ఎక్కడ చూసినా దందాలు చేసుకోవడం, లేదంటే నోటికొచ్చినట్టు మాట్లాడడం. ఏడీఆర్ రిపోర్ట్ కూడా వచ్చేసిందిగా. ఏడీఆర్ రిపోర్ట్లో తెలుగు రాష్ట్రాల నుంచి ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీల లిస్ట్ ఒకసారి చూసుకుంటే ప్రజలు సరిపోతుంది. నోరుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, బరి తెగించడం, ఇలాంటి కార్యక్రమాలు కూటమి నేతలు పెట్టుకుంటే వాళ్ళని పదకొండుకి పరిమితం చేసినటువంటి ప్రజలు మిమ్మల్ని పదహారుకి పరిమితం చేయొచ్చు, లేదంటే ఐదుకే పరిమితం చేయొచ్చు ఇంకా మాట్లాడితే. సో ఇక్కడి నుంచి అయినా సరే ఇక్కడి నుంచి అయినా సరే కట్టుబాట్లలో ఉండి కట్టుదిట్టంగా పని చేసుకోండి తప్ప ఇష్టం వచ్చినట్టు మేము చేసుకుంటూ వెళ్ళిపోతామంటే ప్రజలు తిరగబడడానికి ఐదేళ్ల సమయం అప్పుడు పట్టింది, ఇప్పుడు అంత సమయం పట్టక్కర్లేదు. ఈసారి డైరెక్ట్గా ప్రజల మీద పడతారు. సో కూటమి ఎమ్మెల్యేలు అందరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలి. చేసేటువంటి తప్పులు, దందాలు ఇవన్నీ కట్టి పెట్టాలి ఇకనైనా సరే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.